మిత్రులారా, రసవాదం కట్టు సున్నాలు సింధూరాలు విషయాల్లో ఈరోజు మీకు చెప్పబోయేది, చూపించబోయేది సూర్యాకార సున్నము. సూర్యాకారాన్ని కరిగిస్తున్నాను. దీంట్లోనికి రసవాదానికి ఉపయోగించే విధంగా సున్నం చేసుకోవడం అన్నమాట. అంటే సున్నాన్ని చేసిన తర్వాత గాలిలో పెడితే జైనీరు వెంటనే వచ్చేసే కొన్ని ఉంటాయి. అలాగే చాలా రకాలైనటువంటి సూర్యాకారం కట్లు ఉంటాయి. ఇందులో నేను వాడేది బొగ్గు పొడితోటి, పైసా ఖర్చు లేకుండా సూర్యాకారాన్ని బొగ్గు పొడితోటి కట్టు సున్నము. అలాగే సూర్యాకారం అంటే అందరికీ తెలుసు, పొటాషియం నైట్రేట్ అంటారు. దీన్ని పొటాషియం కార్బోనేట్గా మారుస్తున్నాము. ఈ విధంగా పొటాషియం కార్బోనేట్గా మార్చిన తర్వాత దీన్ని ఏ రకంగా ముందుకు పోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. పాషాణాలను కట్టుకోవడానికి అత్యంత సులభమైన రసవాదానికి ఉపయోగించే కట్టు ఇది. ఎందుకంటే కార్బన్ ఎప్పుడైతే పొటాషియం నైట్రేట్లో చేరిందో అప్పుడు వస్తువులను కట్టే సామర్థ్యం వస్తుంది. ఇది కార్బన్ని తినిపిస్తున్నాను నేను పొటాషియం నైట్రేట్కి. అప్పుడు ఏమవుతుందంటే పొటాషియం కార్బోనేట్ అవుతుంది, నైట్రేట్ పొగ రూపంలో ఆవిరే ఎగిరిపోతుంది. ఈ కార్బన్ అందులో కలిసి CO3, KCO3, potassium carbonate అంటే K2CO3 అంటారు. దీన్ని తయారు చేస్తున్నాను. కొంచెం కొంచెంగా జాగ్రత్తగా ఈ సూర్యాకారాన్ని ముందుగా చిన్నగా కరిగించాలి. ఈ వర్కులు ఎవరు కూడా కొత్త వాళ్ళు ఎవరు చేయొద్దు దయచేసి. బాగా అనుభవజ్ఞులు ఎవరికైనా తెలుసుంటే చేయండి. ఈ వర్కులు ఏ విధంగానూ కూడా చేయమని మేము ప్రోత్సహించి, ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్గా మాత్రమే తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా డేంజరస్ వర్క్. ఈ వర్క్ని ఎవరు చేయొద్దు, ఎందుకంటే మొహం కళ్ళు కాలే అవకాశం ఉంది. సూర్యాకారం ఒక్కసారిగా పైకి పేలుతుంది, పొగ వస్తుంది. అంచేత జాగ్రత్తలు తీసుకోండి. ఈ బొగ్గు పొడి సూర్యాకారము గంధకము కలిస్తే గన్ పౌడర్ అని బ్లాస్టింగ్ పౌడర్ తయారవుతుంది. అందుచేత దీంట్లో గంధకాన్ని ఎప్పుడు కూడా కలపకూడదు. అలాగే సూర్యాకారాన్ని కూడా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇది కేవలం అనుభవజ్ఞులు మాత్రమే చేయాలి. ఇప్పుడు సూర్యాకారంలోకి బొగ్గు పొడి తినిపించడం జరిగింది. మొత్తం లిక్విడ్ అయ్యి కట్ అయ్యి సున్నమైంది, అంటే పొటాషియం కార్బోనేట్గా మారింది. ఈ పొటాషియం కార్బోనేట్ నుండి ఏ విధముగా తయారు చేయాలి, పాషాణాలను ఏ విధంగా కట్టాలి, ఏ రకంగా దాన్ని మనం వెండి మీద వేత చేసుకోవాలి అనే విషయాలు మీకు నేర్పిస్తాను. ఇది కరిగినటువంటి పొటాషియం కార్బోనేట్ని ఒక రోల్లో పోసాను. ఇది వేడి చేసి గడ్డ కట్టి చల్లారుతుంది. తర్వాత దీన్ని వాటర్లో పోసి కొంచెం శుద్ధి చేసి దాన్ని ఎగిర్చి ఈ ఫస్ట్ వీడియోలో ఇంతవరకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఆ నీళ్ళని ఏం చేయాలి, ఏమేం పాషాణాలను ఎలా కట్టుకుంటే ఎలాగా మనం ముందుకు పోవచ్చు అనేది వివరిస్తాను. చాలామంది వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పెడతా ఉన్నారు. కొంతమంది విషయాలు తెలుసుకోవడానికి, కొంతమంది అవి విషయాలు కనుక్కుంటూ ఉన్నారు. ఇది త్వరగా నీటిలో కరగదు. చాలా పొటాషియం నైట్రేట్ కట్లు, సున్నాలు, చాలా వరకు కార్బోనేట్లు నీటిలో వేడి వివరంగా కరిగిపోతాయి. కానీ చాలా స్లోగా కరుగుతుంది, నీటిలో తొందరగా కరగదు, మెల్లిగా కరుగుతుంది. ఇంకా త్వరలో ఇంకా మంచి కట్లు కూడా చూపిస్తాను. 700 డిగ్రీలకి ఆగేటువంటి శంకు పాషాణం కట్టు కూడా చూపిస్తాను, 800 డిగ్రీలకి. అలాగే ఈ శంకు పాషాణం కట్టు కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటే, దాన్ని శంకు సింధూరం చేసుకుంటే వెండి మీద పని అవుతుందని పెద్దలు అంటారు. ఇది నీటిలో వేసి హీటింగ్ ఇచ్చాను, సన్నగా మరుగుతుంది. మిత్రులారా, రసవాద కట్లు వేరుంటాయి, వైద్య కట్లు వేరుంటాయి, జాగ్రత్తగా గమనించాలి.